మహాలయ పక్షముల సందర్భంగా పితృదేవతల ప్రీత్యర్థం శ్రీ పితృదేవతా స్తోత్రం, మార్కండేయ పురాణం, యమ విరచిత శివకేశవ అష్టోత్తరము, కాశీఖండం, వాసుదేవ శతనామాలు, పద్మపురాణం అందరూ తప్పక పారాయణము లేదా శ్రవణం చేయమని పూజ్య గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు మనలని ఆదేశించారు. భక్తుల సౌలభ్యం కొరకు గురుదేవులు వివిధ పురాణాల్లో అందించిన స్తోత్రలు, పితృదేవతల సంక్షిప్త చరిత్ర, శ్రాద్ధం నియమాలు, తర్పణం విధి విధానాలు. మహాలయ పక్షాలు. 1. భాద్రపద మాసంలో పూర్ణిమ తరువాత వచ్చే పాడ్యమి మొదలుకుని అమావాస్య వరకు ఉండే 15 రోజులను మహాలయ పక్షములు అంటారు. 2. ఈ మహాలయపక్ష కాలంలో పితృదేవతలకు శ్రాద్ధము, పిండ ప్రదానము ఒక పురోహితుని పెట్టుకుని జరిపిస్తే, అందున మహాలయ పక్షంలో చిట్టచివరన అమావాస్య నాడు శ్రాద్ధం జరిపిస్తే ఈ పితృదేవతల యొక్క దోషాలు తొలగిపోతాయి. ప్రేతాత్మలకి విముక్తి కలుగుతుంది. వాళ్లు ఊర్ధ్వలోకాలకి వెళతారు. దీనివల్ల మన సంసారంలో ఉన్న కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోతాయి. తెలిసికాని తెలియక కాని మనకి ఇలాంటి కష్టాలు వస్తున్నాయంటే అవన్నీ ప్రేతాత్మల వల్ల వస్తున్నాయి. ఈ మహాలయం ఆచరించడం వల్ల అవన్నీ తొలగిపోతాయి. 3. మహాలయ పక్షకాలంలో ఈ విధంగా శ్రాద్ధాదులు పెట్టాలి. ఈ కాలంలో నవగ్రహాలను పూజించాలి. ఉపనయనము అయిన వాళ్లంతా రోజూ మధ్యాహ్నం పూట గాయత్రీ జపం చేస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. గాయత్రీ జపం వల్ల ఆహారం వేళకి లభిస్తుంది. విద్యాభివృద్ధి జరుగుతుంది. భవిష్యత్తులో మంచి భార్య లభిస్తుంది. తద్వారా సత్సంతానము లభిస్తుంది. సుఖం, శాంతి లభిస్తాయి. 4. ఈ శ్రాద్ధాల వల్ల పితృదేవతలు సంతృప్తులవుతారు. వంశాభివృద్ధి అవుతుంది. అకాలమరణాలు ఉండవు. ముఖ్యంగా భరణీ నక్షత్రం నాడు పితృదేవతలకు శ్రాద్ధం పెడితే కుటుంబం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. తల్లో తండ్రో మరణిస్తే వాళ్లకి 3 పిండములు లేదా మొత్తం 16 పిండములు కాని లేదా 32 పిండములు కాని 42 పిండములు కాని పెట్టవచ్చు. చిన్న చిన్న పిండములు అన్నముతో లేదా మట్టితో కూడా పిండములు పెట్టవచ్చు. రేగుపళ్ల గుజ్జుతో కూడా పెట్టవచ్చు. 5. ఈ విధంగా పిండములు మన శక్తిని బట్టి పెడితే తరువాత మధ్యాహ్న సమయం దాటాక కార్యక్రమం అయిపోయాక కాకులకు పెట్టడం లేదా ఏదైనా నదిలో కలపడం కాని అగ్నికి ఆహుతి కాని చేస్తే మొత్తం 7 తరాల వాళ్లు, 14 తరాల వాళ్లు తరిస్తారట. ఇలా 7 తరాల వాళ్లు వెళ్లిపోయిన వాళ్లు ముక్తి పొందుతారు. ఒకవేళ మన తరాలవాళ్లు తరించి ఉంటే ఈ పెద్దలు తరించినప్పటికీ మనం పిండ ప్రదానము చేస్తే మన రాబోయే తరంవాళ్లు మంచి పిల్లలు పుడతారు. ఈ మహాలయ పక్షములలో పిండ ప్రదానము చేయటం వల్ల వంశంలో ఏ విధమైన దున్హకములు ఉండవు. 6. సమస్యలు ఆటంకాలు తొలగిపోవాలంటే పితృదేవతలకు వెండి చాలా ఇష్టం. ఈ మహాలయ పక్షములలో వెండిని చూచుట, దానము చేయుట, వెండిపాత్రలో అరయ ప్రదానం, తిలోదకాలు మొదలైన పనులు చేయుట మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ కాలంలో వెండి పళ్ళెంలో తర్పణాలు విడిచిపెడితే మంచిది. ఈ మొత్తం 15 రోజులు వీలుంటే బ్రహ్మచర్య దీక్ష పాటించడం మంచిది.
దానివల్ల పితృదేవతల కటాక్షం సంపూర్ణముగా లభిస్తుంది. 6. ఈ ప్రక్రియ చేస్తున్న కాలములో మహాలయ పక్షంలో తర్పణములు ఇచ్చేటటువంటి వాళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ అలసందలు, ఉల్లిపాయ, ఇంగువ, పెండలము, ఆనపకాయలను వినియోగించరాదు. సోదరి కొడుకుని పక్కన పెట్టుకుంటే కార్యక్రమము చాలా బాగుంటుంది. ఒక దౌహిత్రుడు కూడా ఉంటే శ్రాద్ధంలో ఉన్న లోపాలు తొలగిపోతాయి. ఈ మహాలయ పక్షంలో రోజూ ఒక బ్రహ్మచారికి లేదా శక్తి ఉంటే ముగ్గురికి స్వయంపాకం దానం చేస్తే మంచిది. ఎట్టి పరిస్థితులలోనూ తాటి సంబంధమైనవి ఈ కాలంలో నిషిద్ధము. 7. హరిహరుల స్మరణ చాలా మంచిది. రుచి అనే ప్రజాపతి పితృదేవతలని స్తుతించాడు. రుచి ప్రజాపతి చేసిన పితృస్తవము ఈ 15 రోజులు భక్తితో పారాయణ చేయాలి. అమావాస్యనాడు ఈ స్తోత్రం చేసినటువంటి వాళ్లకి పితృదేవతల యొక్క కటాక్షం లభిస్తుంది.